idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణలో రానున్న ఐదు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలంగాణ వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. దాదాపు ఇరవై జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. హైదరాబాదుతో సహా రానున్న నలభై ఎనిమిది గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి ప్రజలు అవసరమైతే తప్ప ఎవరు బయటికి రావద్దంటూ కూడా ప్రభుత్వం హెచ్చరిక జారీ చేసింది. అటు జిహెచ్ఎంసీ అధికారులను, మున్సిపల్ అధికారులను కూడా ముందస్తు చర్యలుగా భాగంగా అప్రమత్తంగా ఉండాలంటూ అందరికీ కూడా ఆదేశాలు జారీ చేశారు. రానున్న నలభై ఎనిమిది గంటల పాటు హైదరాబాదులో ప్రజలు సురక్షితంగా ఉండాలంటూ కూడా లోతట్టు ప్రాంతాలలో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి ఏర్పాటు చేయాలంటూ కూడా ముందస్తు హెచ్చరికలు జారీ చేస్తూ కెనాల్స్ అలాగే రోడ్ల మీద ఉన్నటువంటి మ్యాన్ హోల్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలంటూ కూడా జిహెచ్ఎంసీ అధికారులకు ఇప్పటికే అన్ని ఆదేశాలు జారీ చేశారు. రానున్న ఐదు రోజులు కూడా భారీ వర్షాలను దృష్టిలో ఉంచుకొని గవర్నమెంట్ ఆఫీసర్స్కి కూడా సెలవులు ప్రకటించే యోచనలో ఉంది తెలంగాణ ప్రభుత్వం. అదేవిధంగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి వర్క్ ఫ్రమ్ హోమ్ కల్పించాలని కంపెనీలకు ఇప్పటికే సూచనలు జారీ చేశారు. రేపు ఒడిస్సా, ఉత్తరాంధ్ర మధ్య తీరం దాటే ఛాన్స్ ఉండడంతో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంగా ఐదు రోజులు కూడా అటు ఏపీ వాతావరణ శాఖ, ఇటు తెలంగాణ వాతావరణ శాఖ కూడా హెచ్చరించింది. ముఖ్యంగా హైదరాబాద్ నగరాన్ని ఉదయం ఏడు గంటల నుంచే వర్షం ముంచెత్తింది. రోడ్లన్నీ జలమయమైపోయాయి. ఆఫీస్కు వెళ్లే సమయాలు ఉదయాన్నే ఎవరి పనులకు వాళ్ళు ప్రయాణమవుతూ ఉంటారు. ముఖ్యంగా ట్రాఫిక్ భారీగా ఉంటుంది. ఉదయం ఏడు గంటల నుంచి కూడా ఎడుతెరపు లేకుండా హైదరాబాద్ నగరాన్ని వర్షం ముంచెత్తుతోంది. అటు రోడ్లన్నీ జలమయమైపోవడంతో ఇప్పటికే ట్రాఫిక్ ఇబ్బందులు మొదలెత్తాయి. ఉద్యోగాలకు వెళ్లే వారికి నరకప్రాయంగా మారిపోయింది రోడ్లన్నీ కూడా. అందరికీ ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం ప్రజలకు, ముఖ్యంగా హైదరాబాద్ నగర వాసులకు హెచ్చరికలు జారీ చేశారు. అవసరం ఉంటే తప్ప రావద్దు అంటూ కూడా రానున్న నలభై ఎనిమిది గంటల పాటు కూడా అతి భారీ వర్షాలు హైదరాబాద్ నగరాన్ని ముంచెత్తే అవకాశం ఉందన్న ముందస్తు హెచ్చరికతో అటు లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రక్రియ కూడా మొదలుపెట్టేశారు. ఇప్పటికే కూడా ప్రమాదకరమైనటువంటి నాలాలు, కాలవాలను పరిశీలించి వాటిని తక్షణమే కూడా ఆయా ప్రాంతాల్లో ట్రాఫిక్ మార్గాలను మళ్లించాలంటూ కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కడ ఎటువంటి ప్రమాదాలకు తావు లేకుండా కూడా ముఖ్యంగా కాలనీలలో ఈ మ్యాన్ హోల్స్కి సంబంధించిన సమస్య చాలా ఎత్తున కూడా ఉంది. అలాగే పెద్ద ఎత్తున నీరు చేరడంతో రోడ్డు అలాగే కెనాల్స్ కలిసిపోవడం వల్ల, రోడ్డు మార్గాలు కల్పించకపోవడం వల్ల కాలనీల్లో ఎవరూ కూడా బయటికి రాకండి. వాహనాలతో ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా రోడ్డు మార్గాన్ని అనుసరించి ప్రయాణించాలి. దయచేసి అవసరం ఉంటే తప్ప ఎవరు బయటికి రావద్దంటూ కూడా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఒక సూచన జారీ చేశారు. అటు జిహెచ్ఎంసీ అధికారులకు, మున్సిపల్ అధికారులకు, అటు సహాయక చర్య బృందాలకు కూడా అన్ని హెచ్చరికలు జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం.